బీజేపీ పార్టీకి కొంచెం సపోర్ట్ ఇచ్చింది కాబట్టి అవార్డు వచ్చింది.
అందుకనే వచ్చింది.
తెలంగాణ ఉద్యమంలో అహర్నిశలు పనిచేసినటువంటి గద్దర్ గారి పేరు యొక్క ప్రపోజల్ చేసినప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆయన పేరును పరిగణలోకి తీసుకోలేదు. సో దీన్ని ఏ విధంగా చూస్తారు?
75 సంవత్సరాలు మాదిగ జాతి అనేది తల్లిని మర్చిపోయి ఇందిరాగాంధీనే తల్లిగా కొలిచిల్లు. ఆనాడు వీళ్ళకేమన్నా సాయం చేస్తే వద్దన్నరా? వీళ్ళకు వద్దన్నరా? వీళ్ళను ఓటర్లుగానే భావించలే తప్ప మనుషులుగా చూడలేదు కదా. ఏనాడు మనుషులుగా చూడలేదు కదా. కన్న తల్లిని మరిచి ఇందిరాగాంధీనే మా తల్లి అన్నారు కదా. ఎవరన్నా అన్నరా ఇప్పటి వరకు? ఉప్పేత్తే కూడా మర్చిపోని జాతిది. ఇస్తారులో ఉప్పేత్తే మర్చిపోని జాతిది. అందుకే బీజేపీ ప్రధానమంత్రి ఒక కుల మీటింగ్కి వచ్చి మందకృష్ణను దగ్గరగా తీసుకొని ఆనంద బాష్వాల లేకపోతే నెరవేరని కన్నీళ్ళ, ఎన్నాళ్ళు ఈ పోరాటం అని అలసిపోయిన కన్నీళ్ళ, కానీ సాంతన చేర్చుకొని ప్రధానమంత్రి దుఃఖాన్ని ఒడిసి పట్టుకొని దగ్గర తీసుకున్నాడు కదా. ఇప్పటి వరకు ఎవ్వరన్నా ఆ ప్రధానమంత్రి స్థాయి ఉన్నోళ్ళు ముట్టుకుంటే ఏమైంది? ముట్టుకుంటే ఇంకా ముట్టుడేనా? ఇంకా అంటుడేనా? ఇన్నేళ్ల స్వాతంత్రం తర్వాత కూడా ఇంకా అంటుడు పోలేదా? ముట్టుడు పోలేదా? ఈ పార్టీలకు సోయి రాదా? ఎవరన్నా సోయితోని మందలిస్తే మాట్లాడితే అంటగట్టుడా? ఒక్కసారి ఆలోచించుకోవాలి పార్టీలు.
వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జయప్రదం చేయండి ఫిబ్రవరి 7వ తారీకు జరగబోయే సభను. జయప్రదం చేయండి ఫిబ్రవరి 7వ తారీకు జరగబోయే లక్ష డప్పులు వేల గొంతులు సభను. వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత.
ఓకే.